రేపు karthika ekadashi కదా, పూజ ఎలా చేసుకోవాలి, ఫాస్టింగ్ ఎలా ఉండాలి, ఇవన్నీ అడుగుతున్నారు మన వాళ్ళు. అయితే నాకు ఈరోజు కొంచెం హెల్త్ సపోర్ట్ చేయలేదు, అందుకని వీడియో అయితే చేయలేకపోయాను. కాకపోతే మీ అందరికీ సింపుల్గా ఈజీగా అర్థమయ్యే విధంగా అయితే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏం లేదండి, మీరందరూ కూడా రేపు వీలైతే కనుక వెంకటేశ్వర స్వామి వారికి మీరందరూ కూడా పిండి ప్రమిదలు అయితే పెట్టుకోండి. అంటే బియ్యం పిండిలో కొంచెం బెల్లం పాలు వేసి ప్రమిదలు చేసేసుకొని మీరైతే దీపారాధన అయితే చేసుకోండి. అందులో ఎన్ని వీలైతే అన్ని చేసుకోండి, లేదు అనుకుంటే ఒకటి రెండు ఐదు ఏడు ఇలాగా పిండి ప్రమిదలు అయితే పెట్టుకోండి. మీరు ఉపవాసం అంటే ఫాస్టింగ్ ఉండగలిగితే కనుక ఈరోజు నైట్ నుంచి అంటే ఈరోజు నైట్ టిఫిన్ చేయొచ్చు, ఏదైనా చపాతీ కానీ టిఫిన్ కానీ. రేపు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు తినకుండా ఉండాలి. అంటే మెయిన్ ekadashi రోజు అన్నం అయితే తినకూడదు అనమాట. ekadashi ఫాస్టింగ్ చేస్తున్నాము అనుకుంటే అన్నానికి సంబంధించి ఏమీ తీసుకోకూడదు. అయితే మనం ఫ్రూట్స్, పాలు ఇలాగ వీటి మీద అయితే ఉండొచ్చు. రేపు సాయంత్రం కూడా పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత పాలు కానీ పళ్ళ రసాలు కానీ పండ్లు కానీ తిని మనం ఫాస్టింగ్ అయితే విడిచిపెట్టచ్చు. నెక్స్ట్ డే వచ్చేసి మనకి ద్వాదశి ఉంటుంది కదా, ద్వాదశి గడియల్లో పొద్దున్నే మనం గుడికి అయితే వెళ్ళేసి వచ్చి దర్శనం చేసుకున్న తర్వాత ఇంటికి వచ్చేసి మనము నైవేద్యం ఏదైనా దేవుడికి చేసి పెట్టిన తర్వాత మనం ఇంకా ఫాస్టింగ్ అయితే విడిచిపెట్టవచ్చు అనమాట. అయితే రేపు ఖచ్చితంగా మాత్రం వెంకటేశ్వర స్వామి వారికి మనం ఒకవేళ వీలైతే చేయగలిగితే కనుక పిండి ప్రమిదలతో దీపారాధన చేసుకొని నారికేలాన్ని అంటే కొబ్బరికాయని పూర్ణఫలాన్ని అయితే ప్రసాదంగా పెట్టండి. మీ దగ్గర ఉంటే కనుక వెంకటేశ్వర స్వామి వారికి అష్టోత్తరం కూడా చేసుకోండి పచ్చకర్పూరంతో. మీరు ఫాస్టింగ్ ఉండగలిగితేనే ఉండండి, మార్నింగ్ చేసుకోలేని వాళ్ళు ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు పూజ. మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎప్పుడు వెలిగించాలని అడుగుతున్నారు మన వాళ్ళు. ఆ వీడియో నేను రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అప్లోడ్ చేసేస్తాను.